హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు నేను మీ అందరికీ Capsicum fry చేసి చూపించాలనుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల చాలా పొడి పొడిగా వస్తుంది ఈ కర్రీ. రైస్లోకైనా తర్వాత చపాతీకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. స్టవ్ మీద ఒక బండి పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కాస్త వేడైన తర్వాత అందులో పోపు దినుసులన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. అవి దోరగా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ని కాస్త వేగనివ్వాలండి. ఆనియన్ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అది కాస్త నూనెలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా కలిసిపోయిన తర్వాత ఇందులో 300 గ్రాముల క్యాప్సికమ్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ని చిన్న ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి స్లోగా ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. చూద్దాం ఇప్పుడు. చూడండి, కాస్త కలర్ మారాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ కారం వేసుకొని అది మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. Capsicum fry చాలామంది ఇష్టపడరండి, స్మెల్ వస్తుందని. స్మెల్ లేకోకుండా కూడా చేసుకోవచ్చు మనము. ఇందులో వేసే ఇంగ్రీడియంట్స్ వల్ల కూడా కమ్మటి టేస్ట్ వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ. నచ్చితే అస్సలు వదలరండి, చాలా అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ చాలా బాగా ఫ్రై అయిపోయిందండి. చూస్తున్నారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది, కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని వేసుకొని అదంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి. పల్లీలను దూరగా వేయించుకొని పొడి చేసుకొని వేసుకున్నాను. దీనివల్ల ఈ Capsicum fry చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పొడులన్నీ ఈ ఫ్రైలో బాగా కలిసిపోయేలాగా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడగంటి కూర మాడిపోతుంది. ఈ Capsicum ఫ్రైకి మరింత రుచి పెరగాలంటే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల శనగపిండిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
క్యాప్సికమ్ ఫ్రైకి శనగపిండి మంచి కాంబినేషన్. శనగపిండి వల్ల ఈ ఫ్రైకి రుచితో పాటు మంచి ఫ్లేవర్ని కూడా ఇస్తుంది. చాలా బాగుంటుందండి. తినని వాళ్ళకు కూడా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. ఫైనల్గా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి ఈ కర్రీ. నేను చేసే విధానం మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అందరికీ నచ్చుతుంది. ఇక ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేశారంటే క్యాప్సికమ్ కూడా కలర్ మారకుండా చాలా కలర్ఫుల్గా వస్తుందండి. శనగపిండి వేయడం వల్ల ఈ ఫ్రై మంచి ఫ్లేవర్తో పాటు రుచి కూడా ఉంటుంది. క్యాప్సికమ్ ఫ్రైని ఇష్టం లేని వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీకు నేను చేసే విధానం, నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching.